నీ తోటి వాళ్ళు కొందరు ఇబ్బందుల్లో ఉన్నారు, చేతనైన సహాయం చేయి. చేయలేని స్థితిలో నీవు ఉన్నావా? మాట సహాయం చేయి. అది కూడా చేయలేని స్థితిలో ఉన్నావా? మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి. సంఘం అంటే ఇదే క్రమము. ప్రార్థనకు వస్తే స్వస్థత జరిగిపోతుంది, ప్రార్థనకు వస్తే పిల్లలు పుడతారు, ప్రార్థనకు వస్తే అప్పులు తీరుతాయి. ఇది కాదు నీ టార్గెట్. మరణించే లోపే మహిమగల రాజ్యాన్ని స్వతంత్రించుకునే ఆ క్రియలు ఇక్కడ నువ్వు సంపాదించాలి. ఆ క్రియలు కనుక నీకు లేకపోతే నీకు యూజ్లెస్, ఉపయోగం లేదు. నీకు డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నీ చుట్టూ పది మంది నిలబడి నిన్ను పొగడొచ్చు, పొగడకపోవచ్చు. నీ ఒంటి మీద బంగారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నీ కడుపున పిల్లలు పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు, తీసిపడేయి. కానీ నీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నదో లేదో చూసుకుంటే అక్కడే నీ సాక్ష్యం అనేది బయటపడుద్ది. ప్రార్థనకు వచ్చి పది మంది పిల్లల కంటే అది పరలోకం వెళ్ళిపోయేది కాదు. ప్రార్థనకు వచ్చి పది కాసులు బంగారం కొంటే అది పరలోకం తీసుకుని వెళ్ళదు. నీ క్రియలు నీ క్రియలు చాలా ముఖ్యం ఇక్కడ. చెట్టుకు నీళ్లు పోసి అంతలావును పెంచుతున్నామంటే సరిపోదు, అది కాయలు కాస్తేనే దానికి విలువ. అలాగే దేవుని సన్నిధికి వచ్చి నువ్వు అన్నీ సంపాదించుకుంటే, బంగారమో భూములో ఇళ్ళో పిల్లలో ఆస్తులో అంతస్తులో అన్నీ సంపాదించుకుంటే ఉపయోగం ఏమి లేదు. నువ్వు దేవుని కార్యాన్ని చూసే బిడ్డగా ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఆగస్టు ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఆగస్టు ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో ఆగస్టు ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఆగస్టు పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మాచర్లలో ఆగస్టు పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. గవళ్లపాలెంలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. పెద్ద డోర్నాలలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. పాలకొల్లులో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. అనంతపురంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నేను గత ఎనిమిది నెలలుగా ఇక్కడికి వస్తున్నానండి. అయితే నేను ఇల్లు కట్టుకోవాలని చాలా ఆశ కలిగి ఉన్నానండి. దేవుని దయ వల్ల మరి జగన్ గారు ఇచ్చిన స్థలాలు వచ్చినాయండి. నా దగ్గర అయితే అమౌంట్ లేదండి. ఇల్లు కట్టుకునే పరిస్థితి అయితే నాది కాదండి. నేను అలాగే దేవుడిని కన్నీరు విడిచి, దేవుడి తండ్రి నాకు గృహం ఈ తండ్రి అని నేను ఎంతగానో కన్నీరుతో ప్రార్థన చేసుకునేదానండి. అయితే మే నెల నుంచి నేను ఇక్కడికి వస్తాం జరిగిందండి. అయితే బేస్మెంట్ అయ్యిందండి. బేస్మెంట్ అయిన తర్వాత కూడా ఇల్లు ఇసుక అందులోకి బండి ఇసుక రావాలండి. అయితే అది రావట్లేదండి. అది ఇమ్మని అడుగుతుంటే ఇవాళ రేపు ఇవాళ రేపు అనేసి ఆరు నెలలు గడిపేశారండి వాళ్ళు. ఇసుక అయితే రాలేదండి. అప్పుడులో నేను ప్రాత టీవీలో చూసాంటే ఇక్కడ నేను రావటం జరిగిందండి.
అయితే ఇక్కడికి వచ్చి నేను ప్రార్థన చేసుకున్నాను అండి. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిన తైలం అండి, నేను ఆ బేస్మెంట్ గోడల మీద సిలువు గుర్తులు వేసాను, చుట్టూరు తైలం జల్లి ప్రార్థన చేసుకున్నానండి. అయితే ఆ వారంలోనే ఇసుక రావడం, అయితే ఆ ఇసుకకి గురించి నేను ఉంచుకున్న డబ్బులు అండి, అంతకుముందు టీవీ స్పాన్సర్కి ఐదు వేలు తెచ్చి నేను కట్టడం జరిగిందండి. అయ్యగారు చెప్పినప్పుడు ప్రేరేపణ వచ్చిందండి. ఆ నెలలోనే ఇసుక రావడం అండి, పనులన్నీ పూర్తయినాయండి, గోడలేకలు వేసినాయండి. ఎనిమిది నెలల నుంచి జరగలేని పని అండి జరిగండి. దేవుని మహాకృపను బట్టి దేవుడు నాకు చక్కని ఇల్లునిచ్చాడండి. చాలా ఆనందంగా ఉన్నానండి. దేవుడు చేసిన మేలు మర్చిపోలేండి. దేవుడికి వందనాలండి.